న‌టుడు అల్లు అర్జున్ విడుదలపై ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేంద‌ర్ కీలక వ్యాఖ్యలు చేశారు. అల్లు అర్జున్ జైలు నుంచి విడుదలవడంతో ఆయనకు న్యాయం జరిగిందన్నారు. అల్లు అర్జున్ను అరెస్ట్ చేయడం కొంత బాధ కలిగించినప్పటికీ అల్లు అర్జున్ పాన్ ఇండియా హీరోనే కాదు ప్రపంచ హీరో అని దానం అన్నారు. ఆయన మాకు బంధువు కూడా అవుతారని తెలిపారు.
ప్రభుత్వం చేసిందని ఆయన చెప్పకూడదు. అది అల్లు అర్జున్ గారు మరి ఇలా జరగడం మాకు కూడా బాధాకరంగానే ఉంది. స్వయంగా మాకు ఏదో రకంగా బంధువు కూడా అవుతాడు. అయినా కూడా మరి కోర్టు వాళ్ళకి బెయిల్ ఇవ్వడం చాలా సంతోషము. ఎందుకంటే అల్లు అర్జున్ గారు జాతీయ స్థాయిలో ఈరోజు తెలంగాణ పేరు కానీ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్ర పేరుని ప్రతిష్టని మన ఇంటర్నేషనల్ వ్యాప్తంగా కూడా మంచి పేరు తెచ్చినటువంటి వ్యక్తి కాబట్టి కొంచెం మాకు కూడా బాధ కలిగింది ఆ సీక్వెన్స్లో. పౌరుడిగా, ఉమ్మడి రాష్ట్ర పౌరుడిగా ఇంత పేరు తెచ్చినటువంటి వ్యక్తి కాబట్టి మనందరికీ గర్వకారణమే. అంత మంచి మరి ఈరోజు పాన్ ఇండియాలో, పాన్ ఇండియా అనకూడదు, పాన్ ప్రపంచం అనొచ్చు మనము, వరల్డ్ అనొచ్చు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఈయన యొక్క చిత్రాన్ని చూసిండ్రని మనం మీడియా ద్వారా చూస్తూ ఉన్నాం. కాబట్టి ఒక దురదృష్ట సంఘటనగా నేను భావిస్తున్నాను, కొంచెం చింతిస్తున్నాను కూడా.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.